Hi friends, hello. ఈరోజు అయితే మేము ఆవులకి వచ్చాము. ఈ విధంగా మేము ట్రైబల్ ఏరియాలో ఈ విధంగా కాస్తాం చూడండి. ఇదైతే పంట పొలాలు ఉన్నాయి కదా, పంట పొలాల ఏరియాలో కాస్తున్నాం. ఈ సమ్మర్ పంట కోసారు. ఇప్పుడు ఈ పంట పొలాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మనం తినిపించాము. ఎందుకంటే ఇన్నాళ్ళు ఫ్రీగా ఉంది, ఖాళీగా ఉంది కాబట్టి ఇటువంటి ప్లేస్లో ప్రదేశంలో మేము తినిపిస్తున్నాం. ఆవులు తెచ్చి మేపడానికి జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఎండ వానకి మనం గొడుగు తప్పకుండా పట్టుకోవాలి. రైతులు మనం ఆవులు కాయడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా గొడుగు పట్టుకోవాలి. ఎందుకంటే చెట్లు కింద నిలబడకూడదు, పిడుగులు పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల మేము గొడుగు పట్టుకుంటాం. బయట విచ్చలవిడిగా ఉన్న మంచి ప్రదేశంలో ఉంటాము. ఎండ అయితే విపరీతంగా ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ఆవులు కోస్తాము. మన ట్రైబల్ ఏరియాలో ఈ విధంగా ఆవులు అనేది కాస్తాము. చూస్తున్నారు కదా, కొండ సరి ఎలా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి. ఇంకా ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్లోగా పంట పొలాలు ఇదంతా మనం ఉన్నాం కదా, మీ ఆవులు మేపే ప్రదేశం అంతా పచ్చగా కనిపిస్తాయండి. అప్పుడు ఈ కనిపిస్తున్న కొండలు మేము ఆవులు పట్టుకెళ్తాం. అప్పుడు ఈ సీజన్లో అయితే మేము పనసపళ్ళు లేదంటే మామిడి పళ్ళు తెచ్చి తినుకుంటూ ఆవులు కాపలు కాసేవాళ్ళం. కానీ ఈ జనరేషన్లో మారిపోయింది, ఎవరు తినట్లేదు సరిగ్గా. తక్కువ తక్కువ తినడం వల్ల, లేదంటే మనం అప్పుడు తెచ్చుకొని ఈ విధంగా పనస పండు తెచ్చి తినే తొన తిన్న తర్వాత గింజలు కాల్చుకొని తినేవాళ్ళం. ఇప్పుడైతే ఎవరు అటువంటి పనులు చేయట్లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్, ఇది ఈ ముళ్ళు లాంటివి ఉన్నాయి కదా, చాలా జాగ్రత్త. ఇది పాము కొరల్లా ఉంటాయి, లజ్జ అని అంటాం దీన్ని మేము. మా భాషలో లజ్జుకుడి అంటాం, దీన్ని లజ్జ అంటారు. అది ఆకులు చిన్న టచ్ చేసి ముడుచుకుని పోతాయి ఆకు. చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే ఉన్నాయి మనకు, ఈ విధంగా మనం కాసుకోవాలి. అంత లజ్జాలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ, ముళ్ళులాగా. అంత పచ్చగా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఈ విధంగా అయితే మేము ఆవులు కాస్తాం, మేపడానికి వచ్చేస్తున్నాం కదా. చూడండి, అక్కడైతే ఆవులు ఉన్నాయి చూస్తున్నాం కదా. ఆవులు, మేకలు, గొర్రెలు అన్నీ కలిపి మేము కాస్తాము ఇక్కడ మన ఏరియాలో. మీరైతే మేకలు అయితే మేకలు, ఆవులు అయితే ఆవులు కాస్తారు. కానీ మన ట్రైబల్ ఏరియాలో ఇద్దరం కలిసి అన్నీ కలిపేసి మేపుతాం మేము. అక్కడైతే తాతగారు కూర్చొని చూడండి ఎంత చక్కగా, ఆయన తిరగలేరు కాబట్టి అక్కడ కూర్చొని ఉంటారు. మేము అలా తిరుగుతాం, ఇటు అటు తిరిగి ఆవుల్ని పక్కకి వెళ్ళిపోతుంటే ఒక దగ్గర తోలేస్తాం. ఎందుకంటే ఒక దగ్గర కలిసి తింటాయి. మనం ఇటు అటు వెళ్ళిపోతాం అని చూడలేము. దానివల్ల మన రెండు కుక్కలు కానీ మేకలకి కుక్కలు నక్కలు వచ్చి తినేసే పరిస్థితి ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్త చూసుకోవాలి. మనం ఒక 5-6 ఇల్లు వాళ్ళు కలిపి ఈ విధంగా ఆవులు తెచ్చుకొని మేమైతే ఇలా కాస్తాం. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఆ మబ్బులు, చాలా చక్కగా ఉన్నాయి. అరకు కదా, చాలా ప్రదేశం, చాలా చక్కటి ప్రదేశం, చక్కని ఊటి ఆంధ్ర. చూడండి, ఈ విధంగా అయితే మేము మేపుతున్నాం. ఇక్కడ గడ్డి, పచ్చగడ్డి ఉన్నాయి కదా, అవి తింటున్నాయి. మేము అలాగే తిరుగుతూనే ఉన్నాం. తాతగారు అంత హ్యాపీ కూర్చున్నారు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మేము వెళ్ళిపోతున్నాం. ఇక్కడైతే మేము కూర్చున్నాం, ఎందుకంటే ఏ విధంగా కూర్చుంటాం, ఎక్కడ పడితే అక్కడ చూసుకుని ఉంటాం. ఎటు మేకలు ఉంటే అటు వెళ్తాం. ఒకరు ఒక ఏరియా, ఒకరు ఒక ఏరియా ఎంచుకొని ఆ విధంగా మనం వెళ్తాం. ముందుకు వెనక్కి ఒకరు చూసుకుంటూ ఈ విధంగా కాపు కాయాలి. మనం ఇటువంటి రోజు కూలి కూడా కాసుకోవచ్చు ఆవులు. ఎందుకంటే రోజు ఆ ఇంట్లో కాసే వాళ్ళు లేకపోతే మనకు డబ్బులు ఇచ్చి కాయిస్తారు. ఆ విధంగా మేమైతే బాగా చదువుకున్నాం. చదువుకొని కూడా నిరుద్యోగులుగా ఈరోజు ఉన్నాము. ఇటువంటి ఆవులు కాసే పరిస్థితి వస్తుంది. పొడి వ్యవసాయం కానీ, వ్యవసాయం కానీ, పొలాలు పనులు అని చేసుకుంటున్నాము. చూడండి, మేమైతే ఈ విధంగా ఆవులు కాస్తాం రెగ్యులర్గా. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్.
ఈ ఏరియా అయితే మనం చాలా చక్కగా ఉంటుంది తెచ్చుకోవడానికి. పంట ఉంటే ఇలా కూర్చోలేము. కొండకి వెళ్ళిన తర్వాత చాలా జాగ్రత్త, ఇంకా జాగ్రత్త చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొండల్లో ఎక్కువ నక్కలు ఉంటాయి, వాటి వల్ల ప్రమాదం ఎక్కువ. చూస్తాం కదా, గుట్ట ఉంది కదా, గుట్టలు కూడా మనం తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ పంట పొలాలు ఇది జూన్ జూలై ఆగస్టులో వేసేస్తే మాత్రం మనం కొండకి పట్టుకెళ్ళాలి ఆవులు మేపడానికి. ఇంత ఛాన్స్ ఉండదు. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మేమైతే రోజు ఈ విధంగా తిరుగుతూనే ఉంటాం. ఇక్కడైతే నానమ్మలు అమ్మమ్మలు ఉన్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేము కూర్చున్నాం సరదాగా. ఆవులు ఒక చోట ఉంటే మనం ఇలా కూర్చొని మాట్లాడుకోవచ్చు, సరదా కబుర్లు చెప్పుకుంటాము. చూస్తున్నారు కదా, అటు నుంచి ఇద్దరు వచ్చేస్తున్నారు. వాళ్ళంతా ఒక దగ్గర గుమిగూడి కబుర్లు చెప్పుకుంటాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మన ఆవులు ఉన్నాయి కదా కనిపిస్తున్నాయి. అందుకే ఒక ప్రదేశం ఒక చుట్టూ ఒక దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటాం మేము. ఈ విధంగా అయితే చాలా చాలా సరదాగా ఉంటుంది ఆవులు కాసినప్పుడు. మీరైతే కాసారో లేదో తెలియదు, మేమైతే ఈ విధంగా కాస్తుంటాం. చాలా సరదాగా ఉంటుంది. ఎప్పుడు ఇలా ఆవులు మేపడం అంటే ఎవరు ఇష్టపడరు, కానీ మేము ఈ విధంగా వెళ్తూనే ఉంటాం రోజు. మనకేంటంటే వాటితోనే వ్యవసాయం చేస్తాం, దుక్కి దున్ని అన్నీ చేస్తాం వాటితోనే. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే లోయలు ఉన్నాయి. అటు లోయలు వెళ్ళకుండా ఇటు తోలిస్తున్నాను ఇటు ఆవులు. చూడండి ఎంత చక్కగా ఉంటుంది, ఆడుకొని ఆడుకొని చేయవచ్చు. ఇలాంటి ఖాళీ ప్రదేశం ఉంటే ఇంకా హ్యాపీగా కూర్చొని చూడవచ్చు, అక్కడ వెళ్ళవు. అదే కుండలో అయితే కొద్దిగా జాగ్రత్త, ఇంకా జాగ్రత్త చూసుకోవాలి. మనం అయితే ఈ విధంగా ఆవులు కాయడానికి చాలా ఇష్టపడతాం ఫ్రెండ్స్. మేమైతే కుర్రలు అయితే ఎక్కువ మంది వచ్చేవారు, కానీ ఇప్పుడైతే రావట్లేదు చాలామంది. కొద్దిగా చదువుకున్నారు కదా, వాటి వల్ల వాళ్ళు బయట పార్ట్ టైం చేయడానికి వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇంత చదువుకున్నా సరే ఈ విధంగా వస్తున్నాము. ఎలా నేను ముందుకు వెళ్తాను కదా ఫ్రెండ్స్. అక్కడైతే నాకు కనిపించింది ఇసుక ముంజులు అంటాం, పుట్టగొడుగులు ఉంటాయి కదా ఇసుక ముంజులు. అక్కడ నాకు కనిపించి చూసారు కదా, ఇక్కడ ఇసుక ముంజులు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, టేస్ట్గా ఉంటాయి కర్రీ వండుకుంటే. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ చాలా ఉంటుంది. అది ఇసుక ముంజులు ఏ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వైట్ వైట్గా ఉన్నాయి, అవే తినాలి. మన ఏరియాలో అయితే ఇది చాలా టేస్ట్, ఈ సీజన్లో అమ్మి అమ్మిగా ఉంటుంది తినడానికి, కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్ టేస్ట్గా. మీరైతే ఇటువంటి కూరలు ఎప్పుడు తిని ఉంటే కామెంట్ పెట్టండి. మేమైతే చాలా తిన్నాం. ఇదే కాదు, పుట్టగొడుగులు చాలా రకాలుగా ఉంటాయి. అటువంటి మేము తీసుకెళ్తాం. ఏది మంచిదో ఏది పిచ్చిదో వాటిని బట్టి మనం తీసుకెళ్ళాలి. లేదంటే మనం కూడా హెల్త్ పాడైపోతే మంచిది తింటే పర్లేదు, బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇటువంటి కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే రావట్లేదు, పుట్టగొడుగు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు పుట్టగొడుగు అంతరించిపోయింది సెల్ టవర్ రావడం వల్ల. లేకపోతే ఆవులకి వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ఇటువంటి తీసుకెళ్తాం. పుట్టగొడుగులు కానీ, ఇటు ఇసుక ముంజలు కానీ, లేదంటే చాలా ఉంటాయి, అనేక రకాల పుట్టగొడుగులు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి కదా. మాకు ఎక్కువ లభ్యమవుతాయి ఇలాంటి పంట పొలాల్లో కానీ కొండల్లో కానీ దొరుకుతాయి. ఈ మామిడి కాలంలో మామిడిలో కూడా వస్తాయి ఇటువంటి పుట్టగొడుగులు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. మేమైతే పులుసు ఎక్కువ పెట్టుకుంటాం, ఇది తినడానికి చాలా బాగుంటుంది.
ఇదే మేము వెళ్ళిపోతాం. చూస్తున్నాం కదా, మేకలు ఎటు వెళ్తే అటు తోలేస్తుంటాం. ఒకసారి గుంపులు గుంపులు చేసేస్తాం, ఎందుకంటే చూడడానికి బాగుంటుందని కదా ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా రెగ్యులర్గా ఆవులకి కాస్తుంటాం. మీ ఏరియాలో మీరు కాస్తారో లేదో తెలియదు, మేమైతే ఈ విధంగా కాస్తాం. సమ్మర్ అయినా ఏదైనా మనం కాసుకోవాల్సి ఉంటుంది, మేకలు ఉంటాయి కాబట్టి. వాటితో పాటు ఆవుల్ని కూడా మేము మేపడానికి తీసుకెళ్తాం. చూస్తున్నారు కదా, సరదాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇటువంటిది పని ఆవులకి వస్తే ఎంత సరదాగా అంత సరదాగా ఉంటుంది. కబుర్లు చెప్పుకోవచ్చు, అలాగా హ్యాపీగా ఉండొచ్చు. కాదు వర్షం పడినప్పుడల్లా దోమలు ఈగలు ఎక్కువ కుడతాయి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఆవులు అంటే బద్ధకం వస్తుంది, కానీ మనం బద్దకించకుండా వెళ్ళాలి. చూస్తున్నాం కదా, అక్కడ నానమ్మలు కూర్చున్నాం. మేమైతే ఈ విధంగా తిరిగి తిరిగి ఒకే దగ్గర పెడతాం ఆవుల్ని మేకల్ని, చూడడానికి బాగుంటాయని కదా. చూడండి, ఈ బ్రదర్ ఇక్కడ ఉన్నారు కదా, ఆయన ఆ మూలలో ఉన్నా నేను ఈ మూలలో ఉన్నాను. చూస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మేము కాసుకుంటాము. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళు అక్కడ తాత కూర్చున్నారు కదా, ఇందాక చూపించాను కదా, ఆ విధంగా కాసుకుంటాము ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మీరు కామెంట్.